సేవాలాల్ సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా భూక్యా స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం, నేను కూడా జాతి శ్రేయస్సు కోసం, జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవాలాల్ సేనలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది. పర్వతగిరి గ్రామం సోమ్లా తండా గ్రామ పంచాయతీ చెందినటువంటి స్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇకపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. జాతి శ్రేయస్సు కోసం, జాతి మనుగడ కోసం, జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుకై వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నాయకులకు అందరికీ కూడా, మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
నమస్తే అండి, నేను భూక్యా స్రవంతి మోహన్ నాయక్, పర్వతగిరి సోమలతండ గ్రామానికి చెందిన వాసిని. వచ్చేసి మన సేవాలాల్ సేన టీం వాళ్ళు నన్ను స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నందుగా నన్ను, అంటే నా విధి నిర్వహణ చూసి గుర్తించి నన్ను మహిళా సేనా అధ్యక్షురాలిగా నియమించారు. నేను నా విధి నిర్వహణను నిర్విఘ్నంగా చేస్తానని మనవి చేస్తున్నాను. మహిళలకు ఎలాంటి ఆపదలు వచ్చినా, ఏం జరిగినా కూడా నా వంతు కృషిగా నేను చేసి ముందుంటానని మన టీంకి నేను మాటిస్తున్నాను.
జై సేవాలాల్ సేన. వర్ధిల్లాలి మహిళా సేన నాయకత్వం. వర్ధిల్లాలి మహిళా సేన నాయకత్వం. జై సేవాలాల్ సేన.